దావీదుని వాళ్ళ తండ్రి ఏమని చెప్తాడంటే, మీ అన్నలు యుద్ధంలో ఉన్నారు కాబట్టి యుద్ధంలో ఉన్న మీ అన్నలని క్షేమ సమాచారం తెలుసుకు రావడానికి వారికి కొన్ని ఆహార పదార్థాలు ఇచ్చి దావీదును పంపుతాడనమాట. పంపినప్పుడు అక్కడికి వెళ్ళిన దావీదుకి ఎలాంటి పరిస్థితి ఎదురైందంటే, అక్కడ సైన్యంలో ఇటు పక్కనేమో ఫిలిప్పీలు ఉన్నారు, ఇటు పక్కనేమో ఇజ్రాయేలీలు ఉన్నారు. ఫిలిప్పీలో నుంచి ఒక వ్యక్తి వచ్చి, ఆ వ్యక్తి పేరు గొల్యాతు. గొల్యాతు వచ్చి అంటున్నాడు, మీలో నా అంత ధైర్యవంతుడుంటే, నాతో తలపడేవాడుంటే రండి యుద్ధం చేసుకుందామని అతను వచ్చి సవాలు విసురుతున్నాడు. విసురుతున్నప్పుడు అతని ఎత్తును బట్టి, అతని యొక్క ఆకారాన్ని బట్టి చూసినప్పుడు ఇజ్రాయేలీలు భయపడ్డారు. ఇజ్రాయేలీలు భయపడ్డారు. భయపడుతున్నప్పుడు అతను మాట్లాడుతున్న మాటలను చూసిన ఈ దావీదు ఏం చెప్తున్నాడంటే, జీవము కలిగిన దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిప్పీయుడు ఎంతటి వాడు, వాని చంపి ఇజ్రాయేలు నుండి ఈ నింద తొలగించిన వానికి. అంటే ఏమంటున్నాడంటే, జీవము కలిగిన దేవుని కలిగిన ఇజ్రాయేలీలు, అంతేకాకుండా వాళ్ళకి ఏముందంటే ఇజ్రాయేలీలకి సున్నతి ఉందంట. సున్నతి లేని ఫిలిప్పీయులు సున్నతి కలిగిన ఇజ్రాయేల్ మీదకి, అంతేకాకుండా జీవము కలిగిన దేవుని బిడ్డల మీదకి రావటానికి వాడికి ఎంత ధైర్యమో అన్నాడు. అంటే ఇక్కడ మీరు చూడాల్సిన మాట ఏంటంటే, నిబంధన ఈ ఇజ్రాయేలీలకి దేవుడికి మధ్య ఎలా ఉందంటే, సున్నతి కలిగిన ప్రజలు, సున్నతి కలిగిన ఇజ్రాయేలీలు. ఈ సున్నతి ఎక్కడ వచ్చిందంటే, అబ్రహాముకి దేవునికి మధ్య ఒక నిబంధన ఏర్పాటు చేసుకున్నారు. ఈ నిబంధన ఎలాంటిదంటే, ఈ నిబంధనలో ఒక అధికారం ఉంటది, ఈ నిబంధనలో కొన్ని ఆశీర్వాదాలు ఉంటాయి. ఆదికాండం 12వ అధ్యాయం తీయద్దు, ఇంటికి వెళ్ళి చదవండి. అబ్రహాము ఆశీర్వాదాలన్నీ విశ్వాసం ఉంచితే విశ్వాసులందరికీ తండ్రిగా పిలువబడిన అబ్రహాము ఆశీర్వాదాల ప్యాకేజ్ మొత్తం మనదే. ఇప్పుడు అబ్రహాముకి ఇచ్చిన ఆశీర్వాదాలను, అబ్రహాము కలిగిన సున్నతి అనే నిబంధనను ఎరిగిన ఇజ్రాయేలీలైన దావీదు, దావీదు ఎవరో తెలుసా? 13 సంవత్సరాలు దాదాపు వయసు కలిగిన బాలుడు. ఆ బాలునికి ఉన్న ధైర్యం ఏంటంటే, నాతో జీవము కలిగిన దేవుడు ఉన్నాడని, నాకు దేవుడికి ఒక సంబంధం ఉంది, ఆ